Hi everyone, welcome to our YouTube channel. Today recipe వచ్చేసి నేతి bobbatlu అండి. కొందరు సైడ్ అయితే నేతి bobbatlu అని అంటారు, అలాగే నేతి భక్షాలని కూడా అంటారు. నేను ఈరోజు ఈ నేతి బొబ్బట్లను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ వీడియోలో bobbatlu చాలా ఈజీగా చక్కగా పొంగుతూ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అప్పుడప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. కొందరికి bobbatlu అనేవి సరిగ్గా రావు కదా, ఈ వీడియో చూసి మీరు ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పుని వేసుకొని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పప్పు మునిగేంత వాటర్ పోసుకొని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకుంటున్నానండి. ఈ పప్పుని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవడం ద్వారా తొందరగా ఉడుకుతుందండి. అందుకు రెండు మూడు గంటల పాటైనా నానబెట్టుకోవాలి శనగపప్పుని. మూత పెట్టేసి ఈ పప్పుని పక్కన పెట్టేసేయండి. ఇదే టైంలో మనం పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ పెట్టుకొని ఒక కప్పున్నర గోధుమ పిండి, ఒక కప్పున్నర మైదా పిండిని వేసుకోండి. నేను తీసుకున్న కప్పు శనగపప్పుకి కరెక్ట్గా సరిపోతుందండి ఈ క్వాంటిటీ. కప్పున్నర గోధుమ పిండి, కప్పున్నర మైదా పిండి, ఈ రెండింటిని వేసుకొని బాగా జల్లించుకోండి. ఇలా నేను చెప్పిన క్వాంటిటీలో చేస్తే పూర్ణం కానీ పిండి కానీ అస్సలు మిగలదండి. ఇలా జల్లించుకున్న పిండిలోకి కలర్ కోసం కొంచెం పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. సాల్ట్ వేసాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మనం చేసేది నేతి bobbatlu కాబట్టి ఖచ్చితంగా నెయ్యి వేసుకోవాలండి. లేదు మాకు నెయ్యి నచ్చదంటే ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని చేతిలోకి తీసుకొని ఇలా పిడికెతోటి ఇలా అనండి, దగ్గరకు వస్తుంది. అలా అయితేనే పిండి అనేది నేతిలో కలిసినట్టు. ఇలా కలిసిన తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని ఫింగర్ టిప్స్ తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. అరిచేత్తో కలపకండి, ఫింగర్ టిప్స్ తోటే కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. పిండిని ఫస్ట్ ఇలా ఫింగర్ టిప్స్తో కలుపుకోవడం ద్వారా పిండి అనేది సాఫ్ట్గా ఉంటుందండి. అందుకు ఫస్ట్ ఇలా ఫింగర్ టిప్స్ తోటి దగ్గరికి చేసుకోండి పిండినంతా. ఇలా దగ్గరికి రాగానే అప్పుడు అరచేతితోటి కలుపుకోండి పిండిని, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం కలుపుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయండి కొత్తగా చేసే వాళ్ళకైనా bobbatlu. ఇలా పిండినంతా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ పిండి అనేది చపాతీ పిండి కన్నా మెత్తగా ఉండాలండి. పిండిని పట్టుకుంటే కొంచెం చేతికి అనేది అంటాలి స్టిక్కీ స్టిక్కీగా. ఇలా నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ నెయ్యిని ఈ పిండి పైన వేసి మొత్తం స్ప్రెడ్ చేసి మూత పెట్టేసి రెండు మూడు గంటల పాటు నాననివ్వాలి. శనగపప్పుతో పాటు పిండిని కూడా రెండు మూడు గంటల పాటు నానబెట్టాలండి. ఇలా నానబెట్టడం ద్వారా bobbatlu అనేవి చక్కగా పొంగుతూ వస్తాయి. రెండు మూడు గంటల తర్వాత శనగపప్పు చూసారా, పప్పు మొత్తం నానిపోయింది. ఒక పప్పును తీసుకొని ఇలా తుంచి చూడండి, ఇలా విరిగినట్టయితే పప్పు నానినట్టే అండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడుక్కొని కుక్కర్లోకి వేసుకోండి ఈ పప్పునంతా. పప్పు వేసాక పప్పు మునిగేంత వాటర్ యాడ్ చేసుకోండి. ఒక కప్పు శనగపప్పుకి నేను రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టేసి రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికిపోయిందండి పూర్తిగా. ముందు నానబెట్టడం ద్వారా తొందరగా ఉడుకుతుందండి రెండు మూడు విజిల్స్కే. ఇప్పుడు ఈ పప్పుని జల్లెడలో వేసుకొని నీళ్ళని స్ట్రెయిన్ చేసుకోండి. ఈ నీళ్ళతోటి మనము చారు, పప్పు చారు అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని ఫ్యాన్ కింద ఆరబెట్టండి ఒక ఐదు నిమిషాల పాటు. ఇలా ఆరిపోగానే ఒక మిక్సీ జారిలోకి ఐదు యాలాకులు అలాగే వన్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకొని ఫస్ట్ వీటిని మిక్సీ పట్టుకోండి. ముందు ఇలా సపరేట్గా గ్రైండ్ చేసుకోవడం ద్వారా తొందరగా మెదుగుతాయండి. పప్పు వేసాక గ్రైండ్ చేస్తే అక్కడక్కడ ఉండిపోతాయి సోంపు, ఈ యాలకులు. అందుకు ముందు గ్రైండ్ చేసుకొని పప్పును వేసుకోండి మొత్తం. ఈ చిన్న మిక్సీ జారిలో నేను ఉడికించిన పప్పు కరెక్ట్గా సరిపోతుందండి. అందుకు ఒకటేసారి వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకోండి ఇలా. కొందరు bobbatlu చేసేటప్పుడు పప్పుని కొంచెం బరకగా పట్టుకుంటారండి, అలా కూడా పట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే మెత్తగా పేస్ట్లా చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా శనగపప్పునంతా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడవ్వగానే మీరు ఏ కప్పుతో అయితే శనగపప్పుని తీసుకున్నారో అదే కప్పుతోటి తురిమిన బెల్లాన్ని ఆ కప్పుతోటే కొలుచుకొని వేసుకోండి. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇది కరెక్ట్గా సరిపోతుందండి, స్వీట్ ఎక్కువ కాదు తక్కువ కాదు. బెల్లం వేసాక మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదా శనగపప్పుని, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేయండి. వేసి కలుపుకోండి. నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేసుకోకండి. నీళ్ళు యాడ్ చేస్తే మాత్రం రెండు మూడు రోజులు bobbatlu అయితే అస్సలు ఉండవండి. నీళ్ళు యాడ్ చేసుకోకుండానే ఇలా పప్పు పేస్ట్ని వేసుకొని బెల్లాన్ని కరిగిస్తూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి.
కంప్లీట్గా
బెల్లం అనేది కరిగిపోవాలి. బెల్లం అంతా ఈ శనగపప్పు పేస్ట్లోకి కలిసిపోయేటట్టు కలుపుతూ కుక్ చేసుకోండి. అస్సలు పలుకుగా ఉండకూడదండి. బెల్లము పిండి రెండు మిక్స్ అయ్యేటట్టు కలుపుతూ కుక్ చేసుకోవాలి. అక్కడక్కడ కాస్త బెల్లం పలుకులు ఉంటే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుతూ ఉడికించుకోండి. ఆయిల్తో bobbatlu చేసే వాళ్ళైతే నెయ్యికి బదులు ఆయిల్ వేసి కలుపుకోండి. నెయ్యి వేసాక చూసారా ప్యాన్ అనేది అంటుకుంటలేదు, అడుగు అంటకుండా ఉంటుందండి నెయ్యి వేసిన ఆయిల్ వేసిన.
ఇలా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూసారా బెల్లం అనేది పూర్తిగా ఎలా కరిగిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఇది ఆరిపోయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మీరు bobbatlu ఏ సైజులో అయితే చేసుకుంటున్నారో ఆ సైజులో ఈ పూర్ణం బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. నేను చిన్నగా చేసుకోవాలనుకుంటున్నానండి పూరి సైజులో, అందుకు ఈ సైజులోని నేను పూర్ణం బాల్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ముందుగానే పూర్ణం బాల్స్ ప్రిపేర్ చేసుకోవడం ద్వారా ఈజీగా తొందరగా అయిపోతుందండి నాకు కరెక్ట్గా టెన్ బాల్స్ అయితే వచ్చాయండి ఈ పూర్ణం బాల్స్.
Bobbatlu చేయడం.
పిండి కూడా కరెక్ట్గా సరిపోతుందండి. నేను చెప్పిన క్వాంటిటీతో చేస్తే పూర్ణం కానీ పిండి కానీ అస్సలు మిగలదండి. కొందరు bobbatlu చేసేటప్పుడు పూర్ణం అయిపోయి పిండి మిగులుతుంది, పిండి అయిపోయి పూర్ణం మిగులుతుంది కదా. నేను చెప్పిన కొలతలతో చేయండి, రెండు పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి మిగలదు, పూర్ణం మిగలదు. ఇప్పుడు మనం పిండి నానబెట్టుకున్నాం కదండి, మూత తీసేసి ఒకసారి కలుపుకొని పూర్ణం బాల్స్ కన్నా ఈ పిండి బాల్ అనేది కొంచెం పెద్ద సైజులో తీసుకోండి. ఇలా ఈ పిండిని ఇప్పుడు రౌండ్గా బాల్లా చేసుకొని ఒక చెక్క పైన కవర్ పెట్టి కవర్ పైన నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఈ పిండికి కూడా నెయ్యి అద్ది కాస్త చిన్నగా ఒత్తుకోండి వేళ్ళతోటి. ఈ సైజులో ఒత్తుకున్న తర్వాత మనం పూర్ణం బాల్స్ చేసుకున్నాం కదా, స్టఫింగ్కి పెట్టేసుకోండి మధ్యలో. ఇలా పూర్ణం బాల్ పెట్టాక మిగిలిన పిండిని పైన స్ప్రెడ్ చేయండి. చక్కగా స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పిండిని తీసేసి బాల్ లాగా చేసుకోండి. ఇప్పుడు కవర్కి కాస్త నెయ్యి అప్లై చేసి ఈ బాల్ని పెట్టి వేళ్ళతోటి ఇలా ఒత్తుకోండి. నేను తీసుకున్న పూర్ణం క్వాంటిటీకి పిండి క్వాంటిటీకి కరెక్ట్గా పూరీల సైజ్ అయితే bobbatlu వస్తాయండి. Bobbatlu ఒత్తుకునే ముందు స్టవ్ మీద పెనం పెట్టి పెనాన్ని వేడి చేయండి. పెనం వేడవ్వగానే మనం ఒత్తుకున్న బొబ్బట్టుని వేసుకోండి. పెనం బాగా వేడి అయ్యాకనే బొబ్బట్లను వేసి కాల్చుకోండి. బొబ్బట్టు వేసాక అస్సలు నూనె కానీ నెయ్యి కానీ అప్పుడే వేయొద్దు. ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్కి తిప్పుకొని ఇప్పుడు కాలిన సైడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కాల్చుకోండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా పొంగుతాయండి bobbatlu. మళ్ళీ ఇంకో వైపుకు తిప్పుకొని నెయ్యి అప్లై చేసుకోండి. చూస్తున్నారా ఎలా పొంగుతుందో బొబ్బట్టు. బొబ్బట్టు వేశాక అస్సలు నెయ్యి వేసుకోకండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకొని అప్పుడు నెయ్యి వేస్తేనే ఇలా చక్కగా పొంగుతాయండి బొబ్బట్లన్నీ. అన్ని bobbatlu నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, ఈజీగా వస్తాయి. ఇలా చిన్న సైజులో చేసుకోవడం ద్వారా కొంచెం ఎక్కువగా తింటాం, తొందరగా అరుగుతుందండి. అందుకనే నేను పూరీలా సైజులో చేసుకుంటున్నాను ఈ బొబ్బట్లని. నేను చేసిన bobbatlu చాలా పలుచగా ఉన్నాయండి. కొందరికి శనగపప్పు పడదు అన్న వాళ్ళు ఇలా పలుచగా చేసుకొని తింటే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మందంగా చేస్తేనే కడుపు నొప్పి, ఉబ్బరం లాంటివి జరుగుతాయి. మనం బొబ్బట్లని చేసే ముందే సోంపు వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, సోంపు వేయడం వల్ల తొందరగా అరుగుతుంది. చూసారా బొబ్బట్టు అనేది ఎంత పల్చగా ఉందో, లోపల స్టఫింగ్ కూడా అంత స్ప్రెడ్ అయ్యిందండి. పూర్ణం కూడా చూడండి. ఈ bobbatlu వేడి మీద తింటేనే చాలా బాగుంటుందండి. రెండు మూడు ఎక్కువగా తినేస్తాము. అంతేనండి, nethibobbatlu రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.